Hi viewers, నేను రాజకీయాలకు దూరం జరిగా అని కొద్ది రోజుల క్రితం బీసీ నాయకుడు అనబడే ఆర్ కృష్ణ అనబడే వ్యక్తి చెప్పాడు. రాజ్యసభకు రాజీనామా చేసి రాజ్యసభ సభ్యత్వానికి వైసీపీ ఎంపీగా పక్కా జరిగిపోయి ఇక నేను రాజకీయాలు దూరంగా ఉంటా, మొత్తం నా కాన్సన్ట్రేషన్ మొత్తం బీసీల మీద పెడతా, బీసీ సంక్షేమానికి కృషి చేస్తా అన్నాడు. తిప్పి తిప్పి కొడితే కనీసం కొద్ది రోజులు కూడా అవ్వకుండానే మరలా రాజ్యసభ ఎంపీ, ఈసారి బీజేపీ తరఫున. ఒకప్పుడు కాంగ్రెస్ టీడీపీ తరఫున ఎమ్మెల్యే, ఆ తర్వాత వైసీపీ తరఫున ఎంపీ, ఇప్పుడు బీజేపీ తరఫున ఎంపీ, రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు ఆర్ కృష్ణ. రాజకీయం అంటేనే ఇలా ఉండిద్దా అనిపించింది. ఇప్పుడు ఎవరు? Vijayasai Reddy సేమ్, నేను రాజకీయాలకు పనికిరాను, నేను దేవ దైవభక్తుడిని, నాకు అబద్ధాలు ఆడతా రాదు, ఇప్పుడు అబద్ధాలు ఆడేవాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, సో నేను రాజకీయాలకు పనికిరాను, నేను రాజకీయాలకు దూరంగా జరుగుతున్నా, ఇక వ్యవసాయం చేసుకుంటాను. ఎక్కడ అంగారగ్రహం మీద చేస్తాడంట, చంద్రమండలం మీద చేస్తాడంట, ఎటకారం. I'm sure ఇతను వెనక అతిపెద్ద స్ట్రాటజిస్ట్ ఉన్నారు. I'm sure నేను అనుకోవటం బీజేపీ అనుకుంటూ ఉన్నా. జగన్ కొద్ది రోజులు దూరంగా ఉంటాడేమో, రాజకీయాలు దూరం దూరంగా ఉంటాడు. ఖచ్చితంగా త్వరలో మరల విజయసాయిరెడ్డిని మన రాజకీయాల్లో చూస్తాం. అండ్ విజయసాయిరెడ్డిని మేబీ రాజ్యసభ ఎంపీగా మనం చూడొచ్చు. కాదు కూడదంటే మాత్రం ఏపీ పుణ్యం చేసుకున్నట్టే, ఏపీకి అదృష్టం వచ్చినట్టు. ఎందుకంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు అసలు రాజకీయాలు ఉండే అర్హతే లేదు. Venu Swamy అనబడే వ్యక్తి, వేణు అలియాస్ Venu Swamy, తనకు తాను గొప్ప జ్యోతిష్యం చెప్పుకుంటుంటాడు. ఆయన డబ్బా కొట్టి కొంతమంది కూడా అలాగే చెప్తా ఉంటారు. ఇతను ఎన్నిసార్లు ఇక నేను జ్యోతిష్యం చెప్పను అన్నాడు, ఒకసారి మీరు చెప్పండి. ప్రభాస్ విషయంలో, చంద్రబాబు విషయంలో, లోకేష్ విషయంలో, పవన్ కళ్యాణ్ విషయంలో, కేటీఆర్ విషయంలో, కేసీఆర్ విషయంలో, నాగచైతన్య విషయంలో చెప్పుకుంటే నిన్నటి నిన్న కూడా తెలంగాణ మహిళా కమిషన్ ముందుకెళ్ళి తప్పు అయిపోయింది క్షమించండి, ఇంకెప్పుడు ఎవరు జాతకాలు చెప్పను, ఎవరు జోలికి పోనండి. ఎగైనా మరలా నిన్న Allu Arjun జాతకం చెప్తూ, సుకుమార్ జాతకం చెప్తూ వాళ్ళిద్దరు విడిపోతారంటూ ఏదేదో చెప్పుకుంటూ వచ్చాడు. సేమ్ అండి, కుక్కతో ఒక వంకర అన్నట్టు రాజకీయాల గురించి మేము రాజకీయాలు దూరంగా ఉంటున్నాం అన్న వాళ్ళు రాజకీయాలు చేస్తూనే ఉంటారు. అండ్ మేము జాతకాలు చెప్పంటూ మరలా జాతకాలు చెప్తూనే ఉంటారు. వీళ్ళు మారరు. అవునా కాదు కింద కామెంట్ రూపంలో మీరే తెలియచేయండి.